హలో అందరికీ, welcome to me Lakshmi's ముచ్చట్లు. నేను మీ లక్ష్మీ నరేంద్ర. అమ్మవారి నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా. సో నేను ఆ వ్రతం చేసుకుంటున్నాను. అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో మనసు నిండా నింపుకొని ఈ వ్రతం స్టార్ట్ చేశాను. ఆ వ్రత విధానం ఒక్కసారి చూద్దాం, మీరు కూడా వచ్చేయండి. ఓం వారాహి వదనాయై నమః. ఫస్ట్ అమ్మవారిని ఆవాహన చేసుకోవాలన్నమాట. దానికోసం పీట వేసి దానిపైన చక్కగా తెల్లటి బట్టను పరిచి బియ్యం పోసేసుకొని అమ్మవారిని ఆవాహన చేసుకోబోతున్నాను. మనసు నిండా అమ్మని నింపుకొని ఆవిడ్ని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా భావన చేసుకోవాలి. పీఠం మీద ఇలా బియ్యాన్ని నలుచదురంగా పరుచుకొని గంధాన్ని, అక్షింతల్ని చల్లుకోవాలి. అదేవిధంగా నాలుగు వైపులా తాంబూలాలు పెట్టుకొని అమ్మవారిని పీఠం మీదకు ఆహ్వానించాలి. ఓం వారాహీదేవియే నమః అంటూ మనస్ఫూర్తిగా ఆవిడ్ని తలుచుకోవాలి. అమ్మవారికి గంధంతో కుంకుమతో చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలి. చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా, రెండు కళ్ళు సరిపోవట్లేదు ఇలా చూడటానికి. నిజంగా అద్భుతం. ఇప్పుడు ఇక అమ్మవారిని పీఠం మీద పెట్టేసుకున్నాను. చక్కగా ఇలా మల్లెపూల దండతో అలంకరించుకున్నాను. అదేవిధంగా ఈ పూజ ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలని పసుపుతో వినాయకుడిని తయారు చేసుకొని వినాయకుడికి కూడా పూజ చేసేసుకున్నాను. నాకు దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. సో నా పూజ గది అంతా దేవుడి పటాలతో నిండిపోయి ఉంటుంది. చూడటానికే కన్నుల పండగగా ఉంటుంది అనమాట. ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అంటే పూజ గదిలో నుంచి బయటికే రావాలనిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారితో నాకు ఒక మంచి అనుబంధం ఉంది. ఈ వారాహి అమ్మని నేను ఫస్ట్ ఎక్కడ చూశానంటే కాశీ పుణ్యక్షేత్రంలో చూశాను. వారణాసి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మ దర్శనం అయ్యింది. అదొక అద్భుతం అన్నమాట. ఆ కాశీ మహాపుణ్యక్షేత్రానికి ఈ వారాహి అమ్మవారు గ్రామదేవత. అమ్మవారి దర్శనం కేవలం ఏకుంజాము 4 నుంచి 8 గంటల వరకు మాత్రమే అలౌ చేస్తారు. అమ్మవారి ఉగ్ర రూపాన్ని చూసి ఎవ్వరం తట్టుకోలేము. సో అందుకే అమ్మవారి ప్రత్యక్ష దర్శనం ఉండదు. అమ్మవారి టెంపుల్ పైన స్లాబ్ మీద ఒక బండను తీసి అక్కడ నుంచి అమ్మవారిని దర్శనం ఏర్పాటు చేస్తారు. అలా చూసినప్పుడు మనకి అమ్మవారి నుదురు, తలభాగం, నుదురు, ముక్కు ఇంకా పాదం మాత్రమే కనపడతాయి. నిజంగా ఆ దర్శనం అనేది అద్భుతం, నాకు ఇప్పటికీ గుర్తుంది. అలానే కాశీ వీధుల్లో తిరుగుతున్నప్పుడు అక్కడ యోగులు కొంతమంది అమ్మవారు అర్ధరాత్రులు గల్లు గల్లుమంటూ గజ్జెల సౌండ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటుంది, కాశీ నగరాన్ని కాపాడుకుంటూ ఉంటుంది అని చెప్పినప్పుడు ఒక్కసారిగా గ్లూజ్ బాంబ్స్ వచ్చినాయి అనమాట. నిజంగా అద్భుతం కదా.
అక్కడ పురోహితులు కూడా అమ్మవారికి 10 నుంచి 20 నిమిషాల లోపే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకొని హారతలు ఇచ్చి బయటకు వచ్చేస్తారు, టెంపుల్ క్లోజ్ చేస్తారు. అంత ఉగ్రరూపం ఉంటుంది అనమాట, తట్టుకోలేరు నార్మల్గా ఎవరు. సో అందుకే దర్శనం ఇట్లాగా పైన నుంచి ఏర్పాటు చేశారు. అమ్మవారు లలితాదేవి అహం నుంచి పుట్టింది. సో ఈ వ్రతం చేసేటప్పుడు చక్కగా లలితా సహస్రనామాలు చదువుకోండి. అమ్మవారు లలితాదేవికి సేనాధికారి కదా. అమ్మవారి రథంలో ఎప్పుడు ధన్వంతరి, అశ్విని దేవతలు కొలువై ఉంటారు. సో అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఎలాంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా అమ్మ కవచంలాగా కాపాడుతూ ఉంటుంది. మేము ఈ వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరం చక్కగా చేసుకుంటున్నాము. సో మొదటి రోజు అమ్మవారికి బియ్యంతో పొంగలి చేశాను. ఇంకా వడపప్పు, పానకం. అమ్మవారికి బెల్లం పానకం చాలా ఇష్టం. ఈ వ్రతం చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారి శృతి, అలాగే కవచం, ఇంకా అష్టోత్తరం చక్కగా చదువుకోండి. అమ్మవారు ఒక కవచంలాగా ఉండి ట్రయాంగిల్ షేప్లో మనల్ని మధ్యలో ఉంచి మరీ అద్భుతంగా కాపాడుతుంది. అమ్మవారిని మనసులో మనం పసుపు, కుంకుమ, తాంబూలం ఇట్లా అన్నీ పెట్టి మనస్ఫూర్తిగా ఆహ్వానించి ఆమెకి నైవేద్యాలు అందజేస్తున్నట్లు మనసులో భావన చేసుకోవాలి. రెండో రోజు కట్టె పొంగలి చేశాను. నెయ్యితో తాలింపు పెట్టుకున్నాను. చాలా కమ్మగా ఉంది. అమ్మవారి ప్రసాదాలు కదా, ఆవిడ ఎంగిలి చేస్తో ఏమో కానీ ఆ ప్రసాదాల మట్టుకి చాలా చాలా రుచిగా ఉంటాయి. అవును కదా, మీరు ఎప్పుడైనా గమనించారా? అమ్మవారికి ధూపం చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఎప్పుడు పూజ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ధూపం అనేది ఆవిడకి ఎప్పుడూ తగులుతూ ఉండాలి. ఆ పూజ అయిపోయింది. శ్రీవారు సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నారు అమ్మవారికి. ప్రతిరోజు బియ్యం ప్రసాదాలతో పాటు పానకం అనేది కంపల్సరీ నైవేద్యంగా పెట్టుకోండి. ఇలా జరిగింది మా 2 రోజుల పూజ. ముచ్చటగా మూడో రోజు పూజ. అమ్మవారి ఆశీర్వచనాలతో పాటు మీరందరూ మా జంటని బ్లెస్ చేయండి. వీడియో చూసిన వెంటనే లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ ఇచ్చి షేర్ చేసి మీ పూర్తి సపోర్ట్ని మాకు ఇవ్వండి. Thank you. Thanks for watching.